అయ్యో నేనేం చేయలేకపోతున్నానే, అయ్యో నేను ఇంత నిస్సహాయంగా ఉన్నానే, ఇది భావదారిద్ర్యం. నా దగ్గర డబ్బులుంటే చేస్తాను అనుకునేవాడు దరిద్రుడు. నా దగ్గర ఉన్నంతలో చేస్తాను వీడు ధనవంతుడు. నా దగ్గర పదివేలే ఉన్నాయి, నా జీతానికి నా ఇంటికి సరిపోను, నేను వంద రూపాయలు మాత్రమే దానం చెయ్యగలను అనుకున్నాడు. వంద రూపాయలు మాత్రమే దానం చేశాడు, వాడు పేదరికాన్ని అధిగమించాడు. అయ్యో పదివేల ఒక్క వంద ఉండుంటే ఆ వంద రూపాయలు నేను దానం చేసి ఉండేవాడినే. వాడు ఎప్పుడూ భావదారిద్ర్యంలోనే ఉంటాడు. వాడు గుర్తుపెట్టుకోవాలి, ఆలోచన హితమైనటువంటిది, ఆలోచన సరళి యందు కూడా లక్ష్మీతత్వము మనకి ప్రతిబింబిస్తూ ఉంటుంది. కాబట్టి అతి ముఖ్యమైనటువంటిది ఆలోచన, అతి ముఖ్యమైనటువంటిది కొన్ని సాంప్రదాయ విధానాలలో జీవించటము. ఇది దారిద్ర్య వినాశనానికి తోడ్పడితే ఆ ధీరత్వము, ధైర్యత్వము, ఆ శౌర్యము, మనలో ఉండేటువంటి జ్ఞాన ప్రచోదనము లక్ష్మీతత్వముగా భాసిల్లి మనల్ని ఉత్తమ మార్గంలో నడిపిస్తుంది. ఇది అర్థం చేసుకోకుండా కేవలము ధనం వరకే మనం అమ్మవారిని చూస్తే ధనమేముంది, ధనం చేతిలో రాసులు రాసులుగా పడి ఉంటుంది. అది అనుభవించటానికి ఆరోగ్యం ఉండదు, అది అనుభవించటానికి ధైర్యం చాలదు. అది బయటికి తీస్తే ఇన్కమ్ ట్యాక్స్ వాడు పట్టుకుంటాడు, అది బయటికి తీస్తే పక్కవాడు ఏడుస్తాడు. ఈ భయాలలో సాగిపోతున్నటువంటి దారిద్ర్యభరితమైన జీవితం కంటే ఉన్నదానిలో తృప్తి చెంది తాను అనుభవిస్తూ పది మందికి పెడుతూ రాజాలాగా మహారాజుగా అత్యద్భుతమైనటువంటి వైభవంతో బ్రతకగలగడమే నిజమైనటువంటి లక్ష్మీ సౌభాగ్యానికి సూచిక అని మనం అర్థం చేసుకోవాలి. ఇది నిజమైనటువంటి లక్ష్మీతత్వానికి సూచిక. ఇదే శంకర భగవత్పాదుల వారు ఆనాడు ఒక ఇంటికి భిక్షాటనకు వెళ్ళినప్పుడు చూడండి, పేదరికం వేరు, దారిద్ర్యం వేరు. ఇందాక చెప్పాను కదా, అట్లా ఆ స్వామివారు అమ్మవారు పరీక్ష పెడుతుంది సాధకుడికి. వీడు ఏం చేస్తాడు, వీడు ఎంత చేస్తాడు, వీడు ఎలా చేస్తాడు, వీడు గమనిస్తుంది అమ్మవారు. వెళ్ళాడు ఆయన ఒక ఇంటికి. భవతీ భిక్షాం దేహి అన్నాడు ఆయన. అమ్మా నాకేదైనా ఉంటే భిక్ష పెట్టన్నాడు. ఆ అమ్మాయి పేదరికం, భర్త బయటికి వెళ్ళాడు యాయవారానికి, ఇంకా రాలేదు అతను. అయ్యా ఈ క్షణంలో నా దగ్గర ఈ ఉసిరికాయని మించి ఇంకేమీ లేదయ్యా, ఈ ఉసిరికాయనే నీవు భిక్షగా స్వీకరించవయ్యా, అమ్మవారికి నివేదన పెట్టింది అని ఆ ఉసిరిక అతని జోలిలో వేసింది. అమ్మ అనుగ్రహించింది. ఏమందుకు? నాకు ఇంతే ఉన్నది, ఇందులో నుంచే నీకు చేస్తున్నానయ్యా అని చెప్పింది తప్ప అయ్యో ఇంకొంచెం ఉంటే బావుండునే అనేటువంటి భావదారిద్ర్యాన్ని ఆమె ప్రదర్శించలేదు అక్కడ. అందుకనే అంగం హరే పులకభూషణమాశ్రయింతి అని కనకధారా స్తోత్రాన్ని ఆ మహానుభావుడు శంకర భగవత్పాదుల వారు ఆ క్షణంలో రాశారు. ఆ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకున్నారు. కనక ఉసిరికాయల యొక్క ఆ ధారని రాసగా రాశిగా అక్కడ నింపి ఆమెకిచ్చారమ్మా అనుభవించు నువ్వు. ధనము కూడా ధర్మం ఉన్న చోటే ఉంటుంది. అందరి దగ్గర ఉంది కదండి అంటే నిజానికి బయట నుంచి చూసేవాడికి మాత్రమే అక్కడ ధనం ఉన్నట్టుగా కనబడుతుంది. కానీ నిజానికి ఆ లక్షణము లేని ఐశ్వర్యప్రదము కానటువంటి ఆ ధనము అక్కడ సద్వినియోగము కాదు, వాడికి ఉపయోగపడదు.
ఇది సూక్ష్మ రహస్యము. మనం లోపలికి వెళ్ళి చూస్తే కనుక మనకు అర్థం కాదు. ఎందుకని దూరపు కొండలు నున్నగా ఉంటాయి, మనకి బయట నుంచి కనిపించిందే నిజం అనుకుంటాం మనం. నిజానికి అక్కడ ఆ భావ ప్రకటనలో అది అక్కడ వారికి సిద్ధించడానికి చాలా అనుకూలత ఉండదు. వాడు.